Holiday holidays trip ఎందుకా? గట్టి. హాయ్ ఫ్రెండ్స్, అనిత ఇవాళ ఫ్రైడే మాట్లాడదు, అందుకే నేనే చెప్తున్నాను. ఓకే, టైం అయిపోయింది. ఓకే బాయ్, బస్లో చెప్తాను. హాయ్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Anitha Sarnala YouTube channel. Okay.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం.
హాయ్ అండి. మొత్తానికైతే సునీతక్క నేను విజయవాడకి రీచ్ అయ్యాము. ఇద్దరం కలిసి బస్ స్టాండ్లో దిగి మార్నింగ్ ఫైవ్ కల్లా దిగామన్నమాట. సరే అని చెప్పి సరదాగా టీ ఆర్డర్ ఇచ్చుకొని కూర్చుని మార్నింగ్ టీ తాగుతున్నాం అనమాట బస్ స్టాండ్లో కూర్చుని.
మీరు వీడియోలు బాగా చేశారు కదా, మీకు ఒక సర్ప్రైజ్ ఏమన్నా కావాలా వద్దా? మీకు కావాలా వద్దా? భవ్య బ్యాగ్ తీసురా భవ్య. కళ్ళు మూసుకోండి, నువ్వు కూడా కళ్ళు మూసుకో. కళ్ళు ఓపెన్ చేయండి. మొన్న మీరు వచ్చినప్పుడు రవి గారు చాక్లెట్లు తెచ్చారు కదా భవాని.
అవును అన్నావుగా.
ఆ, ఇంకో దీక్షిత్ తీసుకో.
ఆ.
ఆపేనా?
అక్క మౌనిదా
తీసుకోవాలా, నేను పడుతున్నానేమో.
నోరు తీపి చేసుకోండి మరదలు గారు. ఇదిగో చెల్లి చాక్లెట్
ఆ, ఉండండి, అక్కడే ఉండండి, చెప్- అలాగే చూపించండి, అక్కడే ఉండండి, ఫోన్ దగ్గర.
ఓపెన్ చేసి తిను.
ఆ, తిన్నాక టేస్ట్ చెప్పండి.
రవి మామ ఇది వస్తాడు.
Wow, super.
మొన్న కాదు, గిఫ్ట్ ఓపెన్ చేసినప్పుడు ధోని
రవి మామయ్య సూపర్. రవి మామయ్య సూపర్.
thank you Ravi మామయ్య అని చెప్పండి.
ఏమండి బాగున్నారా?
బాగానే ఉన్నానండి. ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
శనివారం వస్తా అన్నారు, శుక్రవారం వచ్చారేంటి?
ఇచ్చే స్టేషన్లో పడుకొని రేపు పొద్దున్నే వస్తాను.
అయ్యో, నా ఉద్దేశం అది కాదండి.
చేతి.
ఎక్కడికి వెళ్తున్నారు ఇద్దరు?
అంటే చూడండి, ఎక్కడికి వెళ్తున్నారు చెప్పండి.
మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకుని
గుడికి వెళ్తున్నాం.
అవునండి. దీక్ష ఎక్కడికి గుడి ఎక్కడికి దీక్ష?
ఇటు ఇటు తిరుగు.
గుడికి. ఎక్కడికి వెళ్తున్నావు? గుడికి వెళ్తున్నావు. గుడికి వెళ్ళి వచ్చి
అక్కాయి వా అక్కాయి వాల్ జడ పువ్వులే కనపడుతున్నాయి, ఫేస్ కనపడట్లే. ఇది మా బ్యూటీ, న్యాచురల్ బ్యూటీ, వయ్యారి బామ.
చెప్పు. స్ప్రింగులు బాగుంది పిలవాలి ఇక.
ఆంటీ
సిద్ధ ఆంటీ,
సునీత ఆంటీ, సునీత ఆంటీ అబ్బాయి అలా పెడతారా ముఖం దాంట్లో?
బాబా ఇంత ఉంది నాకు జర తెలుసా?
హాయ్ ఫ్రెండ్స్,
మేము గుడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఇగో దీక్ష
అలా
ఏ గుడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
దీక్ష చెప్పిద్ది,
ఎక్కడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్? ఏ ఊరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్?
ఉండు ఉండు, దీక్ష చెప్పిద్ది. ఎక్కడికి వెళ్తున్నాం దీక్ష?
హాయ్ ఫ్రెండ్స్, విజయవాడ వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఎక్కడికి వెళ్తున్నాం మనం? నువ్వు ఉండవే, చెప్పు ఎక్కడికి వెళ్తున్నాం?
గుడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
గురికి వెళ్తున్నాం మేము, గురికి.
దుడికి దురికి దురికి.
సరిగ్గా చెప్పు, గుడికి వెళ్తున్నాం అని.
గుడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మేము అమ్మవారి గుడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అమ్మగారు గుడికి వెళ్తున్నాం.
పొద్దున్నే ఒక లోటాడు కళ్ళేసి వచ్చావేంది
ప్లీజ్ మా డాడీ పంపించాలి.
భవాని? ఏంటి ఇప్పుడు నీ ప్రాబ్లం? అమ్మవారి గుడికి వెళ్ళే దారిలో వెంకయ్య స్వామి టెంపుల్ ఉంది, అక్కడికి కూడా వెళ్ళి దర్శించుకున్నాము. ఈయన ప్రత్యేకత ఏంటంటే అనారోగ్యం ఉన్నవాళ్ళు ఎక్కువగా ఈయన్ని దర్శించుకుంటారంట. మనకి ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంటే ఆ గుడికి వెళ్ళినప్పుడు వాళ్ళు వైట్ కలర్ దారం ఒకటి ఇస్తారనమాట. దాన్ని మనం మన చేతికి కట్టుకోవాలంట. అలా కట్టుకోవడం వల్ల హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే పోతాయని ఒక నమ్మకం అన్నమాట. మేము కూడా వెళ్ళి దర్శించుకున్నాము. మొత్తానికి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. నా వాయిస్ విజయవాడ వెళ్ళి వచ్చేసరికి మొత్తం పోయింది, అడ్జస్ట్ చేసుకోండి. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఫస్ట్ టైం మేము గర్భగుడిలోకి వెళ్ళి మరీ దర్శనం చేసుకున్నాం అన్నమాట. నేను చిన్నప్పటి నుంచి అమ్మవారి టెంపుల్కి వెళ్తాను, ఎప్పుడూ గర్భగుడిలోకి వెళ్ళలేదు. ఫస్ట్ టైం గర్భగుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాము. ఈసారి లక్కీగా మాకు అదృష్టం కలిగింది. చాలా హ్యాపీ అమ్మవారిని అంత దగ్గరగా చూసినందుకు. చాలా దగ్గరగా మేము దర్శనం చేసుకున్నాము. అందరికీ చాలా హ్యాపీ అనిపించింది మాకైతే. విజయవాడలో ఉన్న త్రీ డేస్ నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉన్నానన్నమాట. ఇంకా వాటర్ చేంజ్ వల్ల నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉండటం వల్ల నా వాయిస్ అంతా పోయి గొంతంతా అరిగిపోయిందనమాట.
వాయిస్ ఓవర్ ఇస్తుంటే వాయిస్ అస్సలు రావట్లేదు నాకు.
శుద్ధ బ్రహ్మ.
కత్తులతో కాదురా, కంటి చూపుతో చంపేస్తా.
వచ్చారో తెలియదు.
వీళ్ళిద్దరూ ఈజీగా పడతారు.
ఇక చాలు. ఎల్లు ఎల్లు వెళ్ళట్లే.
వర్ధిల్లు వెయ్యేళ్ళు జీవించు నూరేళ్ళు తరించే నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం.
ఇప్పుడు మమ్మ పెట్టు, మాకు ఫ్రేమ్ పెట్టు. అక్కడ ఎవరో మొక్కుబడి కోసమని పండు తాంబూలం పంచుతున్నారు అనమాట. మేము కూడా వాయినం ఇచ్చారు.
దర్శనం అయ్యాక ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు దారిలో గోలీ సోడా తాగుదామని ఆగామన్నమాట. గోలీ సోడా అంటే చాలా ఇష్టం నాకు.
మంచి సోడా దొరకదంట, ఇక్కడ దొరుకుదంట, అని తాగుతుంది అత్త. తాగు.
ఇంకొద్దు, ఎవరికొద్దు.
తాగవే.
ఆహా వద్దు,
తాగనా?
తాగు తాగు. భవ్య రెండా, నన్ను మూరు.
తీసుకోకూడదమ్మా.
కొడుకు ప్రేమ అవి చూసావా, వాళ్ళ అమ్మ వేసుకోవట్లేదని కొడుకు అలిగి తింటలేదు.
నేను రేపు తింటా. రేపు నీ నీ కోడి కోస్తారు కదా నాటుకోడి, రేపు తింటా ఫుల్గా. ఇవాళ స్వామి గుడికి వెళ్ళాంగా అందుకు.
సాంగ్ గుడికి వెళ్ళాంగమ్మా, తినకూడదు ఇవాళ, అందుకని.
పిల్లలు తినొచ్చు, పిల్లల్ని ఏమనదు స్వామి.
పెద్దోన్నే అంటది.
ఉమ్.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ గంటను క్లిక్ చేయటం మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye bye.